పెద్దవారు వారికి నూతనంగా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి కమిటీ వారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ వారికి ఇచ్చేసినటువంటి బ్రహ్మగర్జన
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులుగా dronamraju రవి కుమార్ గారు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన అడిగి ఎట్లాంటి సేవా కార్యక్రమాలు ఇక ముందు చేయడానికి బ్రాహ్మణ సేవా సంఘం కదులుతుందనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఉన్న బ్రాహ్మణులందరికీ కూడా ఇతర కులాలతో పాటు సరిసమానంగా వాళ్ళు మమ్మల్ని కూడా పరిగణనలో తీసుకుని చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
చేస్తున్నామండి అంటే వచ్చి శివాలయంలో కూర్చున్నాడు ఆయన. ఈయన వస్తున్నది తెలీదు, కోట శంకర శర్మ ఎవరో తెలీదు. వచ్చి కుప్పంలో ఒక సోదరస్వామి దేవాలయం, అక్కడ కూర్చుని ఇక్కడ ఎవరన్నా బ్రాహ్మణులు ఉన్నారా అని వాకప్ చేశారు.
ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఒకటే,
ఆ అర్చకుడు నాకు చెప్పారు, ఎవరో వచ్చారు, ఎవరో కోటా శంకర శర్మ అంటే ఏమో బ్రహ్మగర్జన అంట, ఎందుకంటే ఒక కమ్యూనికేషన్ గ్యాప్ గురించి.
ఏవైతే మీరు ఇతర కులాలు కల్పిస్తున్న ఉపాధి అవకాశాలు కానీ ఉపాధి సంక్షేమ కార్యక్రమాలతో సరిపెట్టకుండా, ఎందుకంటే ఏనాడు కూడా మేము సంక్షేమ పథకాలకు మేము ఆశపడలే, మేము రాజకీయ పునరావాసం కోసం ఆశపడుతున్నాం.
అప్పుడు వచ్చి వారు మాట్లాడితే అక్కడి నుంచి వారు ప్రారంభం చేశారు. అక్కడి నుంచినే మీకు ఎక్కువగా తరలి వచ్చారు బ్రహ్మగర్జనకు. అది స్ఫూర్తినిచ్చింది కుప్పం ప్రాంతం. కుప్పం ప్రాంతం నుంచి విశేషంగా చుట్టుపక్కల ప్రజలు కూడా ప్రాకి చిత్తూరు జిల్లా అనేక జిల్లాల నుంచి కూడా అక్కడ చేరుకోవడం జరిగింది.
ఎందుకంటే ఎప్పుడైతే రాజకీయంగా ఎదుగుదల వస్తుందో ఆనాడే నిజంగా స్వతంత్రం వస్తుంది, మాకు కూడా స్వేచ్ఛ గాలి పీల్చుకుని ఈ ప్రపంచంలో మనుగడ సాగించగలుగుతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
రెండవ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిస్తే, ఏం మా కుప్పం నుంచి ఇంతమంది బ్రాహ్మణులు వచ్చారా బ్రహ్మగర్జన కానీ?
ఈరోజు బ్రాహ్మణుల యొక్క కార్పొరేషన్ పెట్టి ఏవో నాలుగు సంక్షేమ పథకాలు ప్రకటించి చేయదులుపుకునే ప్రయత్నం చేస్తోంది ఈ ప్రభుత్వం.
ఇంకా చేస్తున్నదే బ్రహ్మగర్జన బ్రాహ్మణుల కోసం కదండి, బ్రాహ్మణులందరూ అక్కడికి ఏ నియోజకవర్గం రావాలి కదా అంటే, అప్పుడు ఆయన ఆశ్చర్యపడ్డారు, కుప్పంలో కూడా ఇంతమంది బ్రాహ్మణులు వచ్చారు.
మాకు ఈ సంక్షేమ పథకాల కన్నా ముఖ్యం మా యొక్క మనుగడకు ముప్పు కలగకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆ విధంగా అక్కడి నుంచి ఒక స్ఫూర్తి జరుగుతుంది. ప్రతి ఒక్క విషయం గ్యాప్ వారు చెప్పారు, ఎవరైతే కమిటీ ఉన్నారో ఆ కమిటీ వారే మిమ్మల్ని బొక్కలో తోయించాలనుకున్నప్పుడు
పదమూడు జిల్లాల్లో ఎలాంటి కమిటీలు మీరు నియమించనున్నారు?
మేము కార్పొరేషన్కి మా బ్రాహ్మణ సంఘాలకి ఎటువంటి సంబంధం లేదు.
మిమ్మల్ని కాపాడేవాడు ఎవరు ఉంటారండి? మరి ఎవరికి తెలుసు ఇక్కడ?
ఎందుకంటే అది ప్రభుత్వ పథకాలు, పథకాలు ఎక్కువగా ఉన్నాయి కానీ ధనం ఏమీ లేదు.
పదహైదు రోజుల తర్వాత నెమ్మదిగా ఇలా రఘురామయ్య గారిని, రమణ గారు ఆత్మీయుడు సోదరుడు బంధువు కూడా అందరూ ఇలా చేశారంటే నెమ్మదిగా చేసింది.
ఐదు వందల కోట్లతో పెడతానన్న కార్పొరేషను ఇప్పటికీ మూడు సంవత్సరాలు వస్తున్నా కూడా నూట ఇరవై కోట్లు నూట ఇరవై ఐదు కోట్లు కేటాయించడం అనేది చాలా బాధాకర విషయం.
మాకంతా కూడా ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత తెలిసింది.
అదే కనుక ఒకేసారి ఐదు వందల కోట్లతో కనుక కార్పొరేషన్ పెట్టుంటే ఆ ఫండ్ అలానే ఉండేది.
అలా ఏదైనా జరిగితే అది కాస్త దాని విషయంగా అందరూ కూడా చర్చించుకుని ఒక కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలి.
ఈ ఆ యొక్క పథకాలు అన్నీ కూడా ఏవైతే పథకాలు పెడుతున్నారో అవన్నీ కూడా అందరికీ వచ్చేవి. కానీ ఈరోజు ఈ కార్పొరేషన్ వల్ల బ్రాహ్మణుల మధ్య చిచ్చు పెట్టే పరిస్థితి వచ్చింది.
బాణసంచా సత్సంగంలో మేము మాట్లాడలేము.
ఎందుకంటే ఈ ఫలాలు కొంతమందికే లభిస్తున్నాయి, అందరికీ లభించట్లే.
కాకపోతే ముందున్న వాళ్ళు ఏంటో నాకు తెలియదు, కానీ అనంతపూర్లో మీరు చెప్పారు కదా అర్చక సంఘంలో ఆ మీటింగ్ అని, ఆ మీటింగ్ కూడా నాకు ఆహ్వానం వచ్చింది.
కంచంలో అన్నం పెడుతున్నారు కానీ పప్పు లేదు, కూర లేదు, ఏమీ లేదు. అటువంటి దుస్థితి ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా ఉంది. కాబట్టి నేను కోరుకుంటుంది ఒకటే, పథకాలు ఎన్నున్నాయని కాదు, పథకాలు ఎంతమందికి చేరుతున్నది ముఖ్య లక్ష్యంతో కార్పొరేషన్ పనిచేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఖచ్చితంగా నాకైతే ఆహ్వానం వచ్చిందండి. ఈసీ మీటింగ్ అండి, తప్పకుండా రావాలని శ్రీకాంత్ గారు నాకు ఫోన్ చేశారు.
ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారి మీద కొంత వివాదం నడుస్తుంది.
నేను విజయవాడ వెళ్ళి అందరూ చేయాలి కదా, ఈయన ఒక్కడే నాకు చేస్తున్నాను. విజయ్ కుమార్ని అడిగాను, మరి అందరి పరిస్థితి ఏంటండి?
బ్రాహ్మణ సంఘం ఏ విధంగా ఆయనకు సహాయం నిలబడి ఉంది?
ఏం లేదండి, అర్చకులు వాళ్ళ సమస్యలపైన మీటింగు దేవాలయంలో పెట్టుకుంటున్నారు, అందులో మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత వీరేదో చిన్నగా మీటింగ్ పెట్టుకుంటున్నా అంటే ముందు ఆగిపోయాం.
ఈరోజు ఒక హిందూ మతంలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్న బ్రాహ్మణుల్ని అణిచివేయడానికి కొన్ని కొన్ని కుట్రలు జరుగుతున్నాయి. ఈరోజు అంటే బ్రాహ్మణుల్ని అణిచివేస్తే చాలు, మిగిలిన కులాలన్నీ కూడా అణిచివేస్తాం, వేరే మతాన్ని ప్రోత్సహిద్దామనే ఒక కుట్రతో జరుగుతుంది.
అదే ఇవాళ నాకు మైసూరులో కార్యక్రమం ఉంది, మైసూరు వెళ్లాల్సిన వాడిని నేను మన పదిహేడు దాకా ఈరోజు తంజావూరులో ఉన్నాను.
ఈరోజు చాగంటి కోటేశ్వరరావు గారు అన్నది ఇదివరకు వాడుక పదం, అది ఆ వాడుక పదాన్ని పట్టుకొని దాని యొక్క అర్థం తెలియని వాళ్ళు నానా ఇది చేస్తున్నారు, దీన్ని రాజకీయ రంగు కూడా పుమ్ముకుంటున్నారు.
ఇదే విజయవాడ ప్రాంతానికి ముందు ఆంజనేయ గణపాటి సంబంధం ఉంది, అక్కడ ఆ కార్యక్రమంలో ఉండి మైసూరు కూడా వెళ్లకుండా ఈరోజు ఇక్కడ ఎందుకు వచ్చానంటే మన లో ఉన్నటువంటి సంకల్పాన్ని తెలియజెప్పాలని.
ఈరోజు ఎవరైతే హెచ్చరిస్తున్నారో ఆయన్ని, ఎవరైతే దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారో ఆ యొక్క పార్టీలకు చెప్తున్నాం, మీరు దొంగచాటుగా వెళ్ళి దేవుణ్ణి పూజిస్తారు కానీ ప్రత్యక్షంగా వచ్చి పూజించలేరు.
ముఖ్యంగా ఈరోజు వచ్చేదానికి కారణం కూడా అదే కోటా శంకర శర్మ గారితో కూడా వారు అడహాక్ కమిటీ ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళు లిస్ట్ చేయడం కూడా జరిగింది.
కాబట్టి ఈరోజు కోరుతుంది ఒకటే, ఎవరైనా సరే మతం జోలికి వస్తే సహించలేదు.
సభాముఖంగానే హనీమైపోతుంది కాబట్టి, ఈ శబ్దాలు ఉన్నాయి కాబట్టి ద్రోణంలో సత్యనారాయణ కానీ గౌరవ అందరూ ఆకలితో అలమటిస్తున్నారు కాబట్టి
ఇతర కులాలందరినీ కూడా సంఘటితం చేసి దాని మీద పూర్తి స్థాయి ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం, జరిగే కుట్రలను భగ్నం చేయమని చెప్పి డిమాండ్ చేస్తాం.
మీ యొక్క బాధ్యతగా మీరందరూ కూడా రావాలి.
ఇప్పుడు ఈ కార్యవర్గం ఇక నుంచి జరిగే కార్యకలాపాలు ఎన్నాళ్ళు మీ పదవీ కాలం ఉంటుంది, ఎలాంటి కార్యాచరణ మీరు నిర్ణయించుకుంటున్నారు?
వచ్చేవారు ఉన్నారు కాబట్టి కమ్యూనికేషన్ గ్యాప్ తగ్గింది. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా మీరందరికీ ప్రతి ఒక్క విషయాన్ని తెలియజేస్తూ కోడా శంకర శర్మ గారి
ఈ రెండు సంవత్సరాలు ఉంటుంది. మేము గ్రామ స్థాయికి గ్రామ స్థాయి నుంచి మన ఈరోజు జిల్లా స్థాయి వరకు ప్రతి బూత్ కమిటీల ద్వారా ఏవైతే రాజకీయాలకు అవసరం ఉంటాయో అవన్నీ కూడా మేము పాటిస్తాం.
సారథ్యంలో వారి ఆశీర్వాదంతో ఇప్పుడున్నటువంటి నూతన కమిటీ కానీ అందరూ కూడా ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కూడా తిరిగి అన్ని సంఘాలను సంఘటితం చేసి ఏకతాటిపై నిలిచే విధంగా మీరందరూ ముందుకు వెళ్ళాలని మనసావాచ కర్మణ కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి సభకు నమస్కారం చేస్తూ, ముఖ్యంగా
అదేవిధంగా మా మా యొక్క కమిటీలను కూడా వేసుకుంటాం. రాబోయే రోజుల్లో ఎన్నికలకి ఏ విధంగా సిద్ధమవుతాయి రాజకీయ పార్టీలు, ఉద్యమానికైనా సరే దేనికైనా సై అంటూ బ్రాహ్మణ సంఘాలని మేము ప్రోత్సహిస్తాం. ఆ విధంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
శుభాకాంక్షలు రవికుమార్ గారు, thank you very much.
Koda Shankara Sharma గారికి ఈ వయసులో కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు అనేకంగా ఉన్నాయి.
ఇది dronamraju ravi kumar గారు ఇక ముందు బ్రాహ్మణ సేవా సంఘం తరపున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో గ్రామ స్థాయిలో పటిష్టం చేయడానికి కార్యాచరణ రూపొందించి ఆ దిశగా ముందుకెళ్తామని చెప్తున్నారు.
కానీ వారు పాపం వీటన్నిటిని అధిగమించి దీని యొక్క పురోభివృద్ధికి పునర్నిర్మాణ.